నీకు పింక్ కలర్ అంటే ఇష్టమా, మరి ఫుడ్ అంటే ఏమిష్టం అని నిషా అడుగుతూ ఉంటే, ఏంటి ఇప్పుడు కలర్ అయిపోయింది, ఇప్పుడు ఫుడ్ గురించి అడుగుతున్నావు, తయారు చేసి తీసుకువస్తావా ఏంటి, నాకు అవన్నీ ఏం అవసరం లేదు, నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని ప్రేమ్ విసుక్కుంటూ ఉంటాడు. లేదు నువ్వు చెప్పి తీరాల్సిందే అని నిషా ప్రెజర్ పెడుతూ ఉంటుంది. అలా ఒకటే మాట్లాడుతూనే ఉంటే ప్రేమ్ ఇక చేతిలో ఉన్న ఫోన్ని సోఫాలో పడేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అదేంటి నేను ఎంత మాట్లాడుతున్నా అటువైపు నుంచి అసలు ఏమీ రెస్పాన్సే సరిగ్గా రావటం లేదు, ప్రేమ్ ఉన్నావా ఫోన్లో అని అడుగుతూ ఉంటే అప్పుడే ప్రేమ్ మళ్ళీ చేతిలోకి ఫోన్ తీసుకొని మనం కాలేజీలో కలుసుకుందాం అని టక్కున ఫోన్ పెట్టేస్తాడు. ఈ బాబుని నా వైపు తిప్పుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉన్నట్లుంది, ఏమీ తెలియనట్లు ఉంది అని నిషా అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ చామ్ ఏం చేస్తుందో ఏంటో, కాలేజీకి వెళ్ళాలి కదా అని చామ్ చామ్ అంటూ ఐరన్ చేస్తున్న చామంతి దగ్గరికి ప్రేమ్ వస్తాడు. ఏంటిది అని ప్రేమ్ ప్రశ్నిస్తూ ఉంటే యష్ జెర్కిన్ అని చామ్ చెప్తుంది. యష్ జెర్కినా ఏంటి, యష్ ఏంటి పస్ ఏంటి అని ప్రేమ్ అడుగుతూ ఉంటే, అంటే మీరు నన్ను చామ్ అని అలా పిలుస్తూ ఉంటారు కదా, నేను కూడా యశ్వంత్ బాబుని యష్ అని ఇలా షార్ట్కట్లో పిలుస్తున్నాను అని చామంతి అంటుంది. ఏంటి నీకు అంత క్లోజ్ అయిపోయాడా, యశ్వంత్ని యష్ అని పిలవటం ఏంటి, నాకేమీ నచ్చలేదు చామ్ అని ప్రేమ్ అంటాడు. ఎందుకంటే నిన్న ఈ జర్కిన్తో యషే కదా నన్ను కాపాడింది, నన్ను మయూరి అని పిలుస్తూ ఉంటాడు కదా, అందుకే నేను కూడా యష్ అని షార్ట్కట్లో పిలుస్తున్నా బాబు, అయినా తప్పేంటి అని చామంతి అంటుంది. నువ్వు నిన్నగాక మొన్న పరిచయమైన యశ్వంత్ని యష్ అని పిలుస్తున్నావు, మరి నన్నేమో లాయర్ బాబు డ్రైవర్ బాబు అని ఇలా పిలుస్తుంటావు, నాకేమి నిక్నేమ్ పెట్టాలని పిలవాలని అనిపించట్లేదా అని ప్రేమ్ జెలసీగా ఫీల్ అవుతూ ప్రశ్నిస్తూ ఉంటారు. అదేంటి బాబు మీరేంటో ఫీల్ అవుతున్నట్లు ఉన్నారు, సరే మిమ్మల్ని నిక్నేమ్తో పిలవాలా, ఏం పిలవాలి అని చామ్ అంటే నన్ను ప్రేమ్ అనో ప్రే అనో ఏదో ఒకటి షార్ట్కట్లో నిక్నేమ్తో పిలవచ్చు కదా అని అంటే, ప్రేమ అదేం బాగుంది బాబు, సరే ప్రేమ్ బాబు అని పిలుస్తానులే అని చామంతి అంటుంది. ఈ బాబులు గీబులు పక్కన పెట్టేసి చాలా ప్రేమగా ప్రేమ్ అని పిలువు చాలు అని ప్రేమ్ చెప్తాడు. ప్రేమ సరేలే అలాగేలే ప్రేమ్ బాబు అని చామంతి అంటుంది. మళ్ళీ బాబు తగిలించావేంటి అని ప్రేమ్ అంటే, అంటే అలవాటు అయిపోయింది కదా ప్రేమ్ బాబు అందుకే అని చామంతి అంటుంది. అది సరే కానీ నీకు అంత పెద్ద సమస్య వస్తే నువ్వు నాకు ఫోన్ చేయాలి కానీ ఆ యశ్వంతుని సహాయం అడగటం ఏంటి అని ప్రేమ్ అంటే, అది కాదు బాబు, ఆ సమయంలో నేను మానం పోయే పరిస్థితిలో ఉన్నాను, ఎవరు సహాయం చేస్తే తప్పేంటి, ఆ సమయంలో యష్ వచ్చి నాకు సహాయం చేశాడు అని, అది అనుకోకుండా జరిగిపోయింది అని దేవుడు యష్ బాబు అని చామ్ చెప్తుంది. లేదు లేదు నువ్వు నాకే ఫోన్ చేయాలి, అసలు యష్ దగ్గర నువ్వు సహాయం తీసుకోవటం ఏంటి, నాకేం నచ్చలేదు చామ్, ఏ నేను నీకు సహాయం చేయటానికి పనికిరానా అని ప్రేమ్ అంటే, అయ్యో నువ్వు నాకు సహాయం చేసిన దేవుడివి బాబు, మా నాన్న విషయంలో మా అమ్మ విషయంలో నువ్వు చాలా రకాలుగా సహాయం చేశావు కదా, నీ మేలు నేనెలా మర్చిపోతాను అని చామంతి అంటే, అయితే ఎప్పటికీ కూడా ఏదైనా సహాయం కావాలంటే నువ్వు నాకు మాత్రమే చెయ్యాలి అని ప్రేమ్ నొచ్చుకుంటూ కొంచెం టెన్షన్ పడుతూ చెప్పుకుంటూ ఉంటాడు. సరేలే బాబు అని జర్కిన్ని అక్కడ పెడుతూ ఉంటే ప్రేమ్ పొరపాటున దానిపై కూర్చుంటూ ఉంటాడు. అయ్యో కూర్చోవద్దు అని చామంతి గట్టిగా అరిచేస్తుంది. ఏమైందని ప్రేమ్ అడగటంతో అయ్యో యశు జెర్కిన్ ఇది, నువ్వు కూర్చుంటే ఎలా అని చామంతి అంటే, ఏంటి నేనంత లోకువైపోయానా, యష్ నీకంత గ్రేట్ అయిపోయాడా, జెర్కిన్పై కూర్చుంటేనే మరీ అంతగా అరవాలనా అని ప్రేమ్ అంటాడు. అయ్యో బాబు నలిగిపోతుందని చెప్పాను అంతే బాబు అని చామంతి అంటుంది. దీనినే జెలసీ అంటారు అని చిట్టి అక్కడికి వస్తాడు. ఏయ్ చిట్టి నీకు బుర్రే లేదు, నాది జెలసీ కానే కాదు అని ప్రేమ్ అంటే, లేదు లేదు దీన్ని జెలసీనే అంటారు అని చిట్టి చెప్తాడు. ఓ ఇది జెలసా అని చామ్ అంటే, చామ్ అవన్నీ నువ్వు అస్సలు పట్టించుకోకు, నేను నీకోసమే కాలేజీలో జాయిన్ అయ్యాను అని ప్రేమ్ చెప్తే, నాకోసమా అని చామంతి అడుగుతూ ఉంటుంది. లేదు లేదు నీకోసం కాదులే, ఏదో జాయిన్ అవ్వాలనుకున్నాను కాబట్టి జాయిన్ అయ్యాను అని ప్రేమ్ అంటే, అయితే ఈ విషయం అమ్మగారికి చెప్పేస్తాను, నాకోసమే జాయిన్ అయ్యావన్న విషయం అని చామంతి ఆట పట్టిస్తూ ఉంటుంది. రమమ్మక వద్దు చెప్పొద్దు, నువ్వు ఎప్పుడైనా సరే నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను మాత్రమే అడగాలి అని ప్రేమ్ చెప్తాడు. అదేంటి బాబు నువ్వు నిన్నే హెల్ప్ అడగాలంటున్నావు, జెలస్ ఫీల్ అవుతున్నావు, ఇంకా ఏదేదో మాట్లాడుతున్నావు, నా కోసమే కాలేజీలో జాయిన్ అయ్యానంటున్నావు, నువ్వు కొత్తగా కనిపిస్తున్నావే అని అనడంతో, ఏదైనా ఏమైనా సరే నువ్వు నాకు మాత్రమే ఫోన్ చేయాలి, ఏ సహాయమైనా నేను మాత్రమే నీకు చేయాలి అని ప్రేమ్ వెళ్తాడు. ఏంటి ఈ డ్రైవర్ బాబు కొత్తగా కనిపిస్తున్నాడు కదా చిట్టి, ఏమై ఉంటుంది అని చామ్ ఆలోచిస్తూ ఉంటుంది. రోజా ఇదంతా వినేస్తుంది. ఇక రోజా ప్రేమ్ లెక్చరర్గా కాలేజ్లో జాయిన్ అయ్యాడు, ఆ చామంతికి దగ్గరైపోతాడు. ఆ చామంతి కోసమే అన్నట్లుగా మొత్తం అరుణ్కి రమాదేవికి మొత్తం చాడీలు చెప్పేస్తుంది. దాంతో రమాదేవి రే ప్రేమ్ అంటూ కేకలు పెట్టడంతో గార్డెన్లో ఉన్న ప్రేమ్ పరుగులు పెడుతూ గుమ్మం దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. రే పిలుస్తున్నా రాకుండా అక్కడే ఆగిపోయావేంట్రా, రారా లోపలికి అని రమాదేవి పిలవటంతో, ఇక నీ ముఖం నాకు చూపించకు, ఇంట్లో అడుగు పెట్టకు అన్న రమాదేవి మాటల్ని కాస్త పక్కన పెట్టేసి ప్రేమ్ నేరుగా రమాదేవి ఎదురుగా వచ్చి నిలబడి ఉంటాడు. నువ్వు కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యావు, ఎవరి కోసం జాయిన్ అయ్యావు, చెప్తావా లేదా, నేను మాట్లాడుతున్నా మాట్లాడవేంటి, చెప్తావా లేదా అని రమాదేవి అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. నేను వద్దన్న పని చేయటమే నీకు అలవాటైపోయిందా, చెప్పు ఎవరి కోసం జాయిన్ అయ్యావు అని రమాదేవి నిలదీస్తూ ఉండటంతో అది అది అని ప్రేమ్ నసుగుతూ ఉంటే, నీకోసమే జాయిన్ అయ్యాడు రమ అంటూ హర్ష అక్కడికి వస్తాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కోసం జాయిన్ అవ్వటం ఏంటి అని రమాదేవి నిలదీస్తూ ఉంటుంది. అవును అసలు వాడు నిన్ను ఎప్పుడు బాధ పెట్టాలని అనుకోడు, నువ్వు వద్దంటే అది అస్సలు చెయ్యడు, నువ్వు మొదటి నుంచి చూస్తూనే ఉన్నావు కదా, లాయర్ కోటు వేసుకోవద్దని చెప్పావు, వేసుకోలేదు, మానేశాడు, రామచంద్రయ్య కేసు వాదించొద్దన్నాడు, వాడు పక్కన పెట్టేశాడు, ఇప్పుడు కూడా నీకోసమే కాలేజీలో జాయిన్ అయ్యాడు. నువ్వు పెళ్లి చేసుకోమని ఒక అమ్మాయిని చూపిస్తే ముందు వెనక ఆలోచించకుండా కాదనకుండా పెళ్లి చూపుల్లో కూడా కూర్చున్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పాడు కదా. ఇదంతా ఎవరి కోసం రమా? నీకోసమే కదా చేస్తున్నాడు. నీ మాట ఎప్పుడైనా ప్రేమ్ కాదన్నాడా చెప్పు? మరి నిన్నెప్పుడు బాధ పెట్టే పని చేయటం లేదు కదా. ఇప్పుడు కూడా నీకోసమే రమా కాలేజీలో జాయిన్ అయ్యాడు అని హర్ష చెప్పటంతో మళ్ళీ నాకోసమే అంటున్నారు ఏంటి అని రమాదేవి అంటుంది. అదే నువ్వు నిషాన్ తీసుకువచ్చి పెళ్లి చేసుకోమని చెప్పావు. మరి ఆ అమ్మాయితో ట్రావెల్ చేయాలన్నా ఏదైనా తెలుసుకోవాలన్నా ఇష్ట ఇష్టాలు తెలుసుకోవాలన్నా కూడా మరి ఆ అమ్మాయితో మాట్లాడడం ఏదో ఒకటి చెయ్యాలి కదా. పెళ్లి కాకముందే ఇంటికి వెళ్ళి మాట్లాడితే ఏం బాగుంటుంది చెప్పు. అందుకే ఆ అమ్మాయితో పరిచయం పెంచుకోవటానికి ఇష్ట ఇష్టాలు తెలుసుకోవటానికి ఇలా కాలేజీలో జాయిన్ అయ్యాడు. ఏరా ప్రేమ్ అంతే కదా అని హర్ష సైగ చేస్తూ ఉండటంతో అవును అంతే అంతే అని ప్రేమ్ చెప్తాడు. ఓ అవునా, అయితే సరే అలాగేలే అని రమాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు, నేను నా ప్రతిరూపం అనుకున్న అరుణ్ నా ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోలేదు. నువ్వు మాత్రం నేను చూపించిన నిషా మెల్లోనే తాళి కట్టాలి, అర్థమైంది కదా అని రమాదేవి అనడంతో అలాగే అమ్మా అని ప్రేమ్ వెళ్ళిపోతాడు. అమ్మయ్య అని హర్ష చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత చామంతి జెర్కిన్ తీసుకొని యశ్వంత్ దగ్గరికి వచ్చి యష్ బాబు ఇదిగోండి మీ జెర్కిన్ అని ఇస్తూ ఉంటే ఎందుకు మళ్ళీ తిరిగి ఇస్తున్నావు, నీ దగ్గరే పెట్టుకో అని యష్ అంటాడు. లేదు ఇది చాలా కాస్ట్లీ కదా, నా దగ్గర ఎందుకు బాబు, మీలాంటి వాళ్ళ దగ్గర ఉంటేనే బాగుంటుంది. మీరు నాకు ఎంత పెద్ద సహాయం చేశారు, అన్ని రకాలుగా ఎప్పుడు ఏదో ఒక సహాయం చేస్తూనే ఉన్నారు బాబు అని చాలా జాలీగా ముచ్చటగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా ఏముంది, మనం ఇక్కడ చదువుకోవడానికి వచ్చాం, నేను మా వాళ్ళకి చెప్పానులే, నీ జోలికి ఇంకెవరూ రారు అని యష్ చెప్తుంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఏంటి కాలేజ్కి చదువుకోవటానికి వచ్చారు కానీ ఇలా మాట్లాడుకోవటానికి కాదు, క్లాస్ రూములకు వెళ్ళండి, మళ్ళీ జెర్కిన్తో ఈ చామంతి షో చేస్తుంది అని మనసులో అనుకుంటూ వెళ్ళండి వెళ్ళండి మీ క్లాస్ రూములకి అని చామ్కి యశ్వంత్కి చెప్తూ ఉంటాడు. అంటే బాబు ఇదిగో జెర్కిన్ ఇద్దామని అని చామ్ చెప్తుంటే ఇచ్చేసావు కదా ఇంకెందుకు ఇక్కడే నిలబడ్డం, వెళ్ళు వెళ్ళు అని ప్రేమ్ అంటాడు. నిజంగానే చిట్టి చెప్పినట్లు ఈ డ్రైవర్ బాబుకి ఈ ప్రేమ్ బాబుకి ఎందుకో నేను యష్ బాబుతో మాట్లాడుతుంటే జెలస్ ఫీల్ అవుతున్నాడు, కుళ్ళుకుంటున్నాడు. ఇది జెలసా కుళ్ళుకోవటమా లేకుంటే ఇంకేదైనానా అని చామంతి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. సరే నువ్వు కూడా ఏంటి ఇక్కడే ఉన్నావు, వెళ్ళు వెళ్ళు అని యష్ని కూడా ప్రేమ్ తరిమి పడేస్తాడు. ఇతనేంటి నాపై ఇలా మాట్లాడుతున్నాడు అని యష్ అనుకుంటూ ఉంటాడు. చామ్ నిషా యష్తో సహా క్లాస్ రూమ్లో ఉంటే అప్పుడే ప్రేమ్ క్లాస్ రూమ్కి వస్తాడు.